నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఈ రోజు జాతీయ ఆదివాసీ అఖిలపక్ష ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో సుమారు 13 ఆదివాసీ సంఘాలతో దాట్ల నాగేశ్వరరావు అధ్యక్షతన సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం ముఖ్య సారాంశం ప్రధాన రాజకీయ పార్టీలు ఆదివాసీలకు ప్రాధాన్యత ఇవ్వకుండా కేవలం లంబాడీలకే సీటు కేటాయించారని, కావున ఆదివాసీ సంఘాల తడాకా ఏందో చూపించాలంటూ మహబూబాబాద్ పార్లమెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థి నిర్ధారణకై సమీక్ష సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో చాందా లింగయ్య, మైపతి అరుణ్ కుమార్, పాయం కన్నరాజు, వట్టం ఉపేందర్, రమణాల లక్ష్మయ్య, బూర్కా యాదగిరి, వాసం రామకృష్ణ, పొడుగు శ్రీనివాస్, గుండెటి వెంకటేశ్వర్లు, ఆలయ కోటి తదితరులు పాల్గొన్నారు.
గెలిపించుకుంటాం మహబూబాబాద్ పార్లమెంట్ ఆదివాసీ అభ్యర్థిని. ఆదివాసీ సంఘాల ఐక్యత, ఆదివాసీ సంఘాల ఐక్యత, జై ఆదివాసీ. మహబూబాబాద్ పార్లమెంట్ గెలిపించుకోవడం ఆదివాసీ అభ్యర్థిని. ఖబర్దార్ లంబాడాలారా, ఖబర్దార్ లంబాడాలారా, జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఈరోజు 5వ తారీఖు ఏప్రిల్ 5న అన్ని సంఘాలు, అంటే తెలంగాణలో ఉన్నటువంటి ఆదివాసీ సంఘాలు మొత్తం 13 సంఘాలు ఉన్నాయి. దాంట్లో 13లో 7 సంఘాలు వచ్చినాయి. ఇప్పుడు మిగతా సంఘాలు ఆదిలాబాద్ జిల్లా ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధం లేదు. ఇక్కడ నియోజకవర్గంలో ఉన్న అన్ని ఆదివాసీ సంఘాలు ఏకగ్రీవంగా ఒక తీర్మానానికి వచ్చారు. ఎందుకంటే గతంలో 3 నెలల నుంచి కూడా ఈ కోఆర్డినేషన్ చేయాలని చెప్పి నేను అనేక మీటింగ్లు పెట్టి వీళ్ళందరూ కూడా ఏకం చేయడానికి ప్రయత్నం చేస్తున్నా. దీంట్లో కొంతమంది కొన్ని సంఘాలు ఒక అభ్యర్థిని, ఇంకో సంఘాలు కొంత అభ్యర్థిని, కొన్ని మరి నాయమ్మటి ఉన్నటువంటి తుడుందెబ్బ మరి సంక్షేమ పరిషత్తు, ఆదివాసీ గోండ్వానా కొన్ని సంఘాలు లేదు నువ్వు సీనియరు, నువ్వు ఖచ్చితంగా ఉంటేనే ప్రజాబలం పెరుగుద్ది, ఆదివాసులు విజయం పొందే అవకాశం ఉందని వాళ్ళ యొక్క అభిప్రాయాలు వ్యక్తం చేసి నన్ను బలవంతంగా నిలబెట్టారు. కానీ నాకు పెద్ద ఆకాంక్ష అయితే లేదు. జాతి కోసం జాతిని ఏకం చేయడానికి మనకు రాజకీయ ఏదైతే అనగదొక్కు వ్యవహారం ఇది రాజకీయ పార్టీలు చేస్తున్నాయో దాన్ని ఎదుర్కోవటానికి ఖచ్చితంగా ఈ ఉద్యమంలో నేను ఉంటాననేటువంటి వాగ్దానం వాళ్ళకి చేయడం జరిగింది. ఇవాళ కూర్చున్నటువంటి సమావేశంలో గతంలో రానటువంటి వాళ్ళందరూ కూడా వచ్చారు కాబట్టి చాలా సంతోషం. వాళ్ళ అభిప్రాయాలు కూడా మనం సేకరించి వాళ్ళ అభిప్రాయాలు కూడా మనం విన్నాం కాబట్టి వాళ్ళ అభిప్రాయాల ప్రకారమే మరొక రోజు, అది కూడా బిఫోర్ నామినేషన్, ఎవరుంటే బాగుంటుంది, ఎవరి వల్ల మరి ఆదివాసులు ఏకమవుతున్నటువంటి ఒక ఆలోచన కోసం మళ్ళీ ఒక మీటింగ్ పెడుతున్నాం. అది త్వరలోనే మరి అన్ని సంఘాలు కూర్చొని మరి వట్టం ఉపేంద్ర గారు, దాట్ల నాగేశ్వర గారు, తర్వాత ఇంకా మిగతా అన్ని సంఘాలతో కోఆర్డినేషన్ చేసి మళ్ళీ ఇక్కడే ఇల్లందులో కానీ ఇంకెక్కడైనా కానీ ప్లేస్ నిర్ణయం చేసి ఈ యొక్క విత్ ఇన్ 1 వీక్లోనే, ఎక్కువ లేదు, ఇది 1 వీక్లోనే మరొకసారి కూర్చొని ఫైనల్ గా ఒకే ఒక అభ్యర్థిని ఆదివాసీ సంఘాల మద్దతుతో ఈ బరిలో మానుకోట మహబూబాబాద్ పార్లమెంట్ లో తెచ్చి మా యొక్క ఆదివాసుల తడాకేదో చూపెడతామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ నేను మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆదివాసులని మరి ఐక్యం చేసి ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మాతో పాటు మీడియా, తర్వాత మేధావులు, మా అభిమానులందరూ కూడా సహకరించాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటాను.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. Thank you. అందరికీ నమస్కారం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.